శబరికి పోటెత్తిన భక్తులు. అయ్యప్ప దర్శనానికి సుమారు 10 నుండి 12 గంటలు. గంటల కొద్దీ క్యూలైన్లోనే అయ్యప్ప మాలదారులు. ఆలయ చరిత్రలోనే ఈ ఏడాది మరింత భక్తుల రద్దీ. జనవరి 10 నుండి స్పాట్ బుకింగ్స్ రద్దు. ఆన్లైన్లో బుకింగ్ చేసిన వారికే స్వామి దర్శన భాగ్యం. మహిళలు, చిన్నపిల్లలకు మకర జ్యోతి సందర్భంగా నో ఎంట్రీ. ఈ నెల 14న 40,000 మందికి, 15న 50,000 మందికి మాత్రమే దర్శనం. లక్షలాది మంది భక్తుల ట్రైన్ టికెట్లు క్యాన్సిల్. శబరి వెళ్లాలని ఉన్నా తప్పక స్థానిక ఆలయాల్లోనే మాల విసర్జన. లక్షల మంది అయ్యప్ప స్వాములకు దూరమైన మకర జ్యోతి దర్శనం. ఆదాయం ఉన్నా సౌకర్యాలు చేస్తలేరని భక్తుల అసహనం. కేరళ ప్రభుత్వం పట్టించుకొని భక్తులకు సదుపాయాలు కల్పించాలని డిమాండ్. అయ్యప్ప ఆలయ చరిత్రలోనే ఈ ఏడాది శబరికి భక్తులు పోటెత్తారు. లక్షలాదిగా తరలివస్తున్న భక్తుల రాకతో శబరిగిరిలు అయ్యప్ప నామస్మరణతో మారుమోగుతుండగా భక్తుల రద్దీతో అయ్యప్ప మాలదారులకు గంటల కొద్దీ సమయం పడుతుంది స్వామి దర్శనానికి. అయ్యప్ప స్వామి దర్శనం సుమారు 10 నుండి 12 గంటలు పడుతుండగా గంటల కొద్దీ క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి అయ్యప్ప మాలదారులకు కలుగుతుంది. ఇప్పటికే రైల్వే సంస్థ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పలు రైళ్లను క్యాన్సిల్ చేయడంతో పాటు ట్రైన్ టికెట్లు కూడా క్యాన్సిల్ చేసి మెసేజ్లు పంపించింది. దీంతో అయోమయానికి గురైన అయ్యప్ప మాలదారులు చేసేదేమీ లేక ఈసారి అయ్యప్ప దర్శనం కష్టమేనని భావించి స్థానిక అయ్యప్ప ఆలయాల్లోనే ఇరుముడి కట్టుకుని మాల విసర్జన చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. సీనియర్ గురుస్వాములు సైతం అయ్యప్ప దర్శనానికి ఈసారి అనేక ఇబ్బందులు ఎదుర్కొనగా ఇలాంటి తిప్పలు ఎన్నడూ రాలేదని వాపోతున్నారు. కేరళ ప్రభుత్వం, ట్రావెల్ కోర్ బోర్డు అయ్యప్ప స్వాముల దర్శనార్థం సరైన సౌకర్యాలు చేపట్టలేదని, దీంతో దర్శనానికి ఇబ్బందులు వస్తున్నాయని స్వాములు అసహనం వ్యక్తం చేస్తూ మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, వందల కోట్ల ఆదాయం వస్తున్న ఏర్పాట్లు అంతంత మాత్రంగానే ఉండడంతో ఇబ్బందులు వస్తున్నాయని స్వాములు చెబుతున్నారు. ఇక భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని కేరళ ప్రభుత్వం, ట్రావెల్ కోర్ బోర్డు ఈ నెల 10 నుండి స్పాట్ బుకింగ్స్ ను రద్దు చేయగా ఆన్లైన్లో దర్శనం టికెట్స్ బుకింగ్ చేసుకున్న వారికే స్వామి దర్శనం చేసుకునే అవకాశం కల్పించింది. దానికి తోడు మకర జ్యోతి దర్శనానికి ఈ నెల 14న 40,000 మందికి, 15న 50,000 మందికి దర్శనానికి అవకాశం కల్పిస్తూ మహిళలు, చిన్నపిల్లలు దర్శనానికి రావద్దని సూచన చేసింది. మకర జ్యోతి దర్శనానికి లక్షలాది మంది భక్తులు బోర్డు నిర్ణయంతో దూరమవుతుండగా సరైన ఏర్పాట్లు చేస్తే మిగతా భక్తులకు అయ్యప్ప మకర జ్యోతి దర్శనం కలిగేది కదా అని కేరళ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్న విమర్శలు సైతం భక్తుల నుండి వినిపిస్తోంది.
స్వామి శరణం. కేరళ ప్రభుత్వానికి, ట్రావెల్స్ బోర్డు, కేరళ ట్రావెల్స్ బోర్డు వారికి, శబరిమల వారికి, ఆర్టీసీ వారికి, మీ రైల్వే వారికి కూడా మేము తెలియజేయనిది ఏమనగా అంటే, ఈ శబరిమల యాత్ర ఈసారి ఎప్పుడూ లేనంతగా మేము గత 20-25 సంవత్సరాల నుంచి మాల వేసుకొని సుదీర్ఘంగా పాదయాత్ర చేసుకుంటూ గంటన్నర 2 గంటలలో దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం స్వామి. ఈసారి అక్కడ రద్దీతో ఇక్కడ భయాందోళన గురవుతున్నారు. మహిళలు, వృద్ధులు కూడా మాల వేసుకొని అక్కడ రావడం ఇబ్బందిగా అవుతుంది. చిన్నపిల్లలు కూడా వేసుకుంటున్నారు. కొన్ని వందల మంది ఈ తెలుగు రాష్ట్రాల నుంచి అక్కడికి రావడం జరుగుతుంది. కానీ కనీస అవసరాలు తీర్చడానికి కానీ ఏమీ లేవు స్వామి, ఇబ్బందిగా పడుతున్నారు. ఈ ఆర్టీసీ వారు కానీ పంబాలో కానీ ఎక్కడైనా కూడా బాగా లైన్లతో ఫ్లోయింగ్తో ఇబ్బంది పడి ఇక శబరిమలకి ఈసారి పోవడం కష్టంగా అనిపించుకొని నా ఆధ్వర్యంలోనే సుమారు కనీసం ఒక 100 మంది అయ్యప్ప స్వామి దీక్షలు రిజర్వేషన్లు చేయించుకొని క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే మాల విరమణ ఇరుముడి కట్టుకొని స్థానిక దేవాలయంలోనే ఇక్కడ ఇరుముడి కట్టుకొని మాల విరమణ చేస్తున్నారు స్వామి. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో శబరిమల చాలా గొప్పది. కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నది స్వామి. కానీ ఇక్కడ వచ్చేవారికి కూడా అక్కడ భాష వల్ల కూడా కొంచెం అయోమయం గురి అయ్యి కూడా మీరు స్థానిక స్పందించకపోవడమే కాక ఈ విధంగా నానా ఇబ్బందులు పడుతున్నారు స్వామి. ఇప్పుడు మకర విలక్కుకు చాలా ఫ్లోయింగ్ ఉంటుంది. ఆ భయాందోళనతో కూడా భక్తులు రావడానికి చాలా జంకుతూ, అదేవిధంగా ఈ అయ్యప్ప స్వామి అంటేనే మకర విలక్కుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది స్వామి. ఈ విధంగా వస్తూ వారికి కూడా 40 నుంచి 50 వేల ఆంక్షలు విధిస్తూ భయాందోళనకు గురి చేస్తున్నారు. కావున ఈ మకర విలక్కును దృష్టిలో పెట్టుకొని ఈ వచ్చే భక్తులందరికీ కూడా కనీస అవసరాలు, మెరుగైనటువంటి అవసరాలు తీర్చి వీటికి దర్శనం చేయించే భాగ్యం కల్పించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం స్వామి. ఇది దృష్టిలో పెట్టుకొని మకర విలక్కును కూడా దృష్టిలో పెట్టుకొని దర్శన భాగ్యం కల్పించవలసిందిగా కోరుచున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం. ప్రస్తుతం అయ్యప్ప స్వాములు శబరిమల యాత్ర చేయడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ శబరిమలలో సరైన వసతులు లేక ఆదాయమే అర్జనగా వెచ్చిస్తూ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోను భక్తులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ దర్శనానికి 12 నుంచి 15 గంటలు, ఓ టైంలో 24 గంటల టైం పడుతుంది. అక్కడ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకపోగా ఇక్కడ నుంచి వెళ్ళే భక్తులు అక్కడికి వెళ్ళడానికి ఇబ్బందులకు గురవుతున్న క్రమంలో కొందరు స్వాములు భయపడి ఇక్కడే మాల విరమణ చేస్తున్నారు. గురుస్వాములు ఎంత చెప్పినా అక్కడ గవర్నమెంట్ ఎటువంటి సౌకర్యాలు చేయకపోవడంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురై, స్వామి నువ్వు శబరిమల వెళ్ళకు, అక్కడ మంది ఉన్నారు, అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు, ఇక్కడే మాల తీయమని చెప్తడం వల్ల భక్తులందరూ ఇక్కడే స్థానిక అయ్యప్ప దేవాలయాల్లో ఇరుముడి కట్టుకొని మాల విసర్జన చేస్తున్నారు. కావున శబరిమలై ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ఇకనైనా స్పందించి భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించి అయ్యప్ప స్వాముల ద్వారా వచ్చే ఆదాయాన్ని తన గవర్నమెంట్ అవసరాలకే వినియోగించుకుంటుంది. అలా కాకుండా భక్తుల సౌకర్యార్థం కూడా వినియోగించుకోవాలని మా అయ్యప్ప స్వాముల ద్వారా కమలాపూర్ శ్రీధర్మశాస్త్ర సేవా సమితి అయ్యప్ప స్వాముల ద్వారా అక్కడి గవర్నమెంట్కు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.
స్వామియే శరణమయ్యప్ప.
నేను గత కొంతకాలంగా అంటే కొన్ని సంవత్సరాల నుండి మాల వేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నేను మాల విరమణకు కానీ ఇరుముడి కట్టుకొని నేను శబరిమలకు యాత్ర చేయడానికి చేస్తున్నాను. ఇందుకు కారణం ఏంటంటే అక్కడ కేరళ ప్రభుత్వం కానీ అది అప్పుడు 4 అవర్స్ 1 అవర్లో దర్శనం అయిపోయేది. ఇప్పుడు ప్రతి సంవత్సరం నేను వెళ్తున్నా. ఇప్పుడు ఈ సంవత్సరం పోకపోవడానికి కారణం ఏంటంటే రద్దీ దృష్ట్యా మేము 3 నెలల ముందు రైల్వే టికెట్స్ కానీ అవి బుక్ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మాలధారణ చేసుకొని అక్కడ శబరియాత్ర చేద్దామని అనుకునేసరికి రద్దీ ఉండడం వల్ల న్యూస్లో వచ్చే న్యూస్ రావడం వల్ల రిటర్న్ కానీ ఆ భయాందోళనకు గురై అది క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. స్థానిక టెంపుల్లోనే మేము మాల విరమణ చేయడం జరిగింది. భయాందోళనకు గురవుతున్నారు స్వామి అందరూ, చాలా స్వాములు ఇక్కడ అక్కడ ఎట్లుందో పరిస్థితి ఎట్లుందో పోయిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అక్కడ అంత సౌకర్యాలు కానీ ఏమైనా మెరుగ్గా లేవని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేము ట్రావెన్కోర్ బోర్డుకు కానీ కేరళ గవర్నమెంట్కి కానీ ఒక్కటే అప్పీల్ చేస్తున్నాం తెలుగు రాష్ట్రాల తరపున. అక్కడ మాకు ఎందుకు అట్లా అసౌకర్యానికి గురి చేస్తున్నారు? మాకు కంపల్సరీ సౌకర్యాలు కావాలి. సౌకర్యాలు అయితే మాకు కొంచెం రావడానికి అది ఉంటుంది. భయాందోళనకు గురై స్థానికంగానే తీసుకుంటున్నారు మాలలు. ఇంకా కొంతమంది వచ్చే వాళ్ళు ఉన్నారు, వచ్చే వాళ్ళు కూడా భయాందోళనకు గురై ఇక్కడే ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి దీనికి 14వ తారీఖు 14 15వ తారీఖు మకర విలక్కు ఉంటుంది. మాకు రావడానికి అంటే 40,000 మందికి 50,000 మందికి ఇట్లా ఆంక్షలు విధించడం వలన ఇక్కడ భయాందోళనకు గురై ఇక్కడ రద్దు చేసుకుంటున్నారు ప్లానింగ్ అనేది పోవడానికి. కాబట్టి మీరు ఇప్పుడు కొంచెం పెంచి అది దర్శనానికి అనుకూలంగా మాకు అజ్జాలని కోరుతున్నాము.